నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు విడుదల చేయడం జరిగింది. అయితే ప్రజలు రేషన్ కార్డు కోసం రేషన్ షాపు చుట్టూ తిరుగుతూ నానా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరి రేషన్ కార్డు ఏ వార్డులో ఉందో తెలియక రేషన్ షాపుల చుట్టూ తిరుగుతున్నాము. మూడు రోజుల నుంచి తిరిగిన ఫలితం శూన్యమాయే. దయచేసి ఇంటింటికి రేషన్ కార్డు పంపిణీ చేయండి అంటూ ప్రజలు వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ప్రజలు ప్రజల ఇబ్బందులను చూసి దయచేసి రేషన్ కార్డులు ఇంటింటికి పంపిణీ చేయండి అంటూ తెలిపారు.
ఎప్పటి నుంచి తిరుగుతున్నావు? ఏం పేరమ్మా నీ పేరు?
కౌసల్య.
ఎక్కడ ఉంటారు మీరు?
హనుమాన్ నగర్లో ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ ఈడ ఉంటుంది.
హనుమాన్ నగర్లో ఉండవు. ఇప్పుడు నువ్వు ప్రజెంట్ ఎక్కడున్నావు?
గోకల్ జెండా ఇది.
ఒకరింటికి ఎందుకు వచ్చినావు నువ్వు?
కార్డ్ ఇస్తారు, రేషన్ కార్డ్ అంటే వచ్చి వచ్చినాను.
రేషన్ కార్డు ఇస్తారంటే వచ్చినావు. ఎవరు చెప్పారు ఇక్కడ ఇస్తారని?
ఆడ వచ్చి పని కాడ చెప్పింది ఇచ్చినారు.
ఆడ మీరుండే హనుమాన్ నగర్లో చెప్పినారా?
వారడి కాడ వారడి కాడ ఇస్తున్నారంటే నేను వస్తున్నాను.
ఎట్లా ఆటోలో వస్తావా? అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తావా?
ఆటోలో ఉండే సార్, నడుచుకొని వచ్చినాను.
నడుచుకుంటూ వస్తావా ఆటోలో వస్తావమ్మా?
నడు నడుచుకొని వచ్చినాను వచ్చినాను.
నడుచుకుంటూ వస్తావా? ఎట్లుంది నీకు ఇప్పుడు? బాగుంది ఇట్లా నడుచుకుంటూ రావడం?
తిరిగి తిరిగి నాకు కాళ్ళు నొప్పులు అవుతున్నవి. నొప్పులు నొప్పులు ఉండేవి కాళ్ళు. తిరిగి బుద్ధి కాదు. రేపు రా, ఎల్లుండి రా అంటే అయ్యలేరు వాళ్ళు ఇచ్చేలేరు, సెలవు ఇచ్చేలేరు, ఏం లేదు. నాకు ఎక్కడ పోనీకి ఇచ్చారు.
ఏం పని చేస్తావమ్మా నువ్వు?
పని చేస్తా, ఆయా ఆయా పని చేస్తా సార్.
ఏం పని చేస్తావమ్మా? ఏం పేరమ్మా నీ పేరు?
కౌసల్య.
ఎక్కడ ఉంటారు మీరు?
అదే ట్యాంకీ కాడ హనుమాన్ నగర్లో ఉన్నాను.
హనుమాన్ నగర్ ఉంటారు. హనుమాన్ నగర్ నుంచి ఇప్పుడు తిరిగి తిరిగి రాష్ట్ర గోకర్ జిల్లాకు వచ్చినారు.
వచ్చినాను సార్.
ఎక్కడ నీ కార్డు అయితే దొరకలేదు.
లేదు, దయచేసి ఇప్పండి అంతే సార్. దయచేసి మీరు ఇప్పండి, నాకు చేత కాదు.
ఏం పేరు మీ పేరు?
నరసప్ప.
నర్సప్ప. ఇందాక స్టోర్ కార్డులు వెతుకుతున్నారు, దొరికిందా మీకు?
దొరకలే.
ఎప్పటి నుంచి వెతుకుతున్నారు?
మూడు మూడు రోజులే అంత దొరికి అప్పుడు దొరకడం దొరకలేదు మాకు.
మూడు రోజుల నుంచి వెతుకుతున్నారు, దొరికిందా లేదా? దొరకలేదు. మళ్ళీ ఎట్లా, ఏం సమస్య, ఎలా చేయాలనుకున్నారు?
ముసలోళ్ళు వస్తారు, పాయమాలు వస్తారు, అందరూ దొరకలేదని ఇంటింటికి ఇస్తేనే బాగా ఆయన. ఈ లేకున్నా నువ్వు పుచ్చుకునేంతనే ఇస్తున్నాడు ఆయన. మరి ఎట్లా చేయాలి మేము? పడి పడి లేస్తారు ముసలోది, మాది గుడికి మాది గుడికి అంటారు. ఆయన వచ్చి ఇంటింటికి ఇచ్చిపోవాలా. ఆయన ఇంటి ఆడొక్కద డోర కాడ కూర్చొని ఎట్లా ఇయ్యాలా? ఆయన ఎవరు గుడికి ఇస్తాడు? అతను గుడికి వెళ్ళా, ఒక ఇద్దరు పెట్టుకోవాలా. ఎవరు వాళ్ళని ఎత్తుకుంటుంటారు, దొరకడం లేదు. అది ఏమి ఎట్లా చేయాలనేది అనపడు.
అంటే చదువు రాలేకున్న వాళ్ళకి ఇబ్బందిగా మారింది.
మరి ఇబ్బంది ఉంది. మరి చదువు రాకుండా వాళ్ళు ఉన్నారు, అప్పుడు లేడీస్ వస్తున్నారు, అది కాదని ముసలోళ్ళు వస్తున్నారు. ఆ కుటుంబం మా గుడికి మా గుడికి అంటే ఎవరు పట్టించుకుంటడం లేరు.
అలాంటి వాళ్ళకి మూడు రోజులే దొరకడం లేదు.
అంటే మూడు రోజుల నుంచి వెతుకుతున్నారు మీరు, దొరకలేదు.
ఎదుగుతున్నారు, దొరకడం లేదు మాకు.
యా వార్డు మీది?
నాలుగో వాడు
నాలుగో వార్డు. ఇప్పుడు ఎలా సమస్య ఏం చేయాలనుకున్నారు దీనికి?
ఏం చేయాలనేది అర్థం కాదు మాకు. మరి వాళ్ళే గౌరవ వాళ్ళే వచ్చి ఇంటింటికి ఇస్తే బాగుంటుంది. ఎవరైనా పెట్టాలా
ఇంటింటికి ఇస్తే ప్రభుత్వం బాగుంటుంది.
బాగుంటుంది.
మీ పేరు?
నరసప్ప.
నర్సప్ప. పేరమ్మా?
సాగరే లంబాడే లక్ష్మీబాయి నా పేరు.
ఎక్కడ ఉంటారమ్మా?
గణేష్ సర్కిల్లో ఆటో ఆటో స్టాండ్ కాడ ఉంటా.
గణేష్ సర్కిల్లో. ఓకే, సమస్య ఏమమ్మా నీ సమస్య?
నాకు రేషన్ కార్డు రాలేదు. పొద్దున్నుంచి వెతుకుతున్నా, నాకు దొరకడం లేదు. నేను ఒక్కదాన్నే ఉండా, నాకు భర్త కూడా లేడు, చనిపోయినారు. నాకు కార్డు కావాలంతే. వెతుకుతున్నాము, మధ్యాహ్నం కూడా వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు ఎనిమిది అవుతా ఉంది, ఇంటికి పోలేదు. ఇక్కడే కార్డు కోసం వెతుకుతూనే ఉన్నాను. సోరాద వాళ్ళకి మొగాళ్ళది సహకారం లేదు మాకు. ఇంటికి వచ్చి ఇస్తే మాకు చాలా ధన్యవాదాలు.
మీ పేరు?
తిరిగే తిమ్మప్ప.
ఓకే, ఎక్కడుంటారు మీరు?
మేము ఆదోని కోకర్జెండా గణేష్ సర్కిల్ బసన్నకట్ట రోడ్డు తెలుగుదేశం సీనియర్ నాయకుడు.
ఓకే ఓకే, సమస్య ఏమైంది?
ఇట్లే ముసలి అందరూ వస్తారు ఇక్కడ కార్లు, భీమ్ కార్లకి. అవి దొరుకుకుంటే వాళ్ళు కింద వాడు తిట్టుకుంటా పేసి అడుగుకుంటూ పోతారు.
భీమ్ కార్డులకి
ఆ వాడు అంటే ఈ వాడు, ఈ వాడు అంటే ఆ వాడు తిరుగుతుంటారు. అంతా వాటిని వాళ్ళు తిరిగి ఏదో ఈ కార్లు ఇంటికాడ ఇస్తే బాగుంటుంది. నేను కూడా
అంటే రేషన్ కార్డు వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
అదే రేషన్ కార్డులలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నేను కూడా అదే ఒకటి చిక్కితే ఒకటి చిక్కలేదు.
ఏమి ఇబ్బంది పడుతున్నారు ప్రజలు?
ఇక్కడ నుండి అక్కడ పంపిస్తారు, అక్కడ నుండి ఇక్కడ పంపిస్తున్నారు. ఆ కార్డులు సరిగా ఇవ్వడం లేదు. నేను కూడా పొద్దున్న రెండు మూడు దినాల నుండి ఇక్కడ ఇక్కడ తిరుపతి గుడి, వాళ్ళనగర్, ఇక్కడ ఎక్కడెక్కడ వస్తుంటారు అందరూ.
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు కార్డు కోసం?
వచ్చి ఇక్కడ పుడుతున్నారు. చిక్కోకుంటే తిట్టుకుంటూ పోతున్నారు. మాకు ఏదో ఇంట్లో కాడ వచ్చి ఇస్తే బాగుంటది, ముసలి కింద పడతాము, మాకు ఎవరు అందరు తిట్టుకుంటూ పోతున్నారు.
అంటే అందరూ తిట్టుకుంటూ పోతున్నారు. ఇప్పుడు ఏం సమస్య ఏం చేయాలనుకున్నారు దీనికి?
మరి అదే ఇంటింటి కాడ పోయి ఇచ్చేస్తే బాగుంటది.
అంటే రేషన్
రేషన్ కార్డు పంచితే బాగుంటది. మనకి రేపు పొద్దున ఓటు అడిగే కూడా తక్కువ ఉంటది. ముసలి వాళ్ళు తిట్టుకుంటూ తిరుగుతుంటారు ఇక్కడ.
ఓకే, నీ పేరు?
తిరిగే తిమ్మప్ప,
ఏ వార్డు మీది?
నాలుగో వార్డు, టీడీపీ సీనియర్ నాయకుడు.
టీడీపీ.